Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై తొమ్మిదవ తేదీ మార్చి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా దిగుమతి వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా దిగుమతి విషయానికి వస్తే మొదటగా యాక్షన్ స్టార్ట్ అయ్యే జీపీఆర్, భాగ్యలక్ష్మి, మదీనా, జేబీటీ, ఎన్ఎస్ఆర్ ఈ లైన్ చూసుకుంటే ఇక్కడైతే దిగుమతి అయితే చాలా తగ్గింది. ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ అయితే దిగుమతి అయితే తగ్గడం జరిగింది. ఇక కింద పక్క చూసుకుంటే T V S, C M H, M R, K A, K G N, S J ఇక్కడ చూసుకుంటే దిగుమతి అయితే కొన్ని మండీలకి అయితే పెరగడం జరిగింది. టోటల్గా చూసుకుంటే దిగుమతి అయితే పైపక్క తగ్గిన కింద పక్క పెరిగింది. టోటల్గా చూసుకుంటే దిగుమతి అయితే సేమ్ నిన్నలాగే దిగుమతి అయ్యింది. ఇక ధరల విషయానికి వస్తే ఇప్పుడు వరకు అయితే ఐదు మండీల యాక్షన్ మొత్తం పూర్తయింది. ఈ పొడికాయలు ఇవి చూసుకుంటే ఈ ఐదు మండీల యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత పొడికాయలు చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పొడికాయలు వేయడం జరిగింది. ఈ మిక్సింగ్ కాయలు నూట యాభై నుంచి మూడు వందల వరకు అయితే మిక్సింగ్ కాయలు వేయడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీ మీడియాలు ఇవన్నీ మూడు వందల నుంచి నాలుగు వందలు, నాలుగు వందల ఇరవై వరకు అయితే మిక్స్ సెకండ్ క్వాలిటీ మీడియాలు మూడు వందల నుంచి నాలుగు ఇరవై వరకు పలకడం జరిగింది. ఈ క్వాలిటీ సరుకులు నాలుగు ఇరవై నుంచి ఐదు వందల ముప్పై రూపాయల వరకు అయితే ఇంతవరకు అయితే నాలుగు ఇరవై రూపాయల నుంచి ఐదు వందల ముప్పై వరకు అయితే క్లాస్ సరుకులు పలికాయి. ఇక టాప్ రేట్ చూసుకుంటే ఒక రెండు మండీల్లో ఒక ఐదు వందల ముప్పై రూపాయలు అయితే టాప్ రేట్ పలికింది. ఇక ఇంకా పది మండీల వరకు యాక్షన్ స్టార్ట్ అవ్వాల్సి ఉంది. ఆ యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.